రైట్. పరిశుద్ధ తండ్రి, బిడ్డలందరినీ నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. ఎవరు రోగులుగా ఉన్నారో వారిని స్వస్థపరచండి. ఎవరు శ్రమలో ఉన్నారో, రోగులుగా ఉన్నవారు తమ కుడి చేతిని బలహీనతగా ఉన్న స్థలాల మీద, బలహీనతగా ఉన్న ప్రదేశంలో, శరీరం అంతా ఇబ్బందిలో ఉంటే నెత్తి మీద చేపెట్టండి.
స్వస్థపరచ. స్తోత్రం ప్రభా.
విశ్వాసం ఉంచండి. ప్రార్థన చేస్తున్నా ప్రభువా, అదిగో వారు చేతులు ఉంచుచుండగా, వారు బలహీనతను ఎదుర్కొంటున్న ప్రదేశంలో, వారు శోధనను ఎదుర్కొంటున్న ప్రదేశంలో వారి కుడి చేతి నుంచి ఉండగా, దేవా దయ ఉంచి నా ప్రభు వారిని స్వస్థపరచండి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా ప్రభా,
ఆ బలహీనత నుంచి బిడ్డల్ని విడిపించండి.
ఆమేన్.
ఆ శోధన నుంచి బిడ్డల్ని యేసు నామములో స్వస్థత, స్వస్థత, స్వస్థత పరచండి, స్వస్థత పరచండి.
విడిపించి. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం.
నీ రక్తముతో కడగండి. తెలిసి తెలియక చేసిన తప్పులు, పాపములు, దోషములు, అపరాధములు కడిగి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నూతనపరచండి.
అడగయ్యా, పరిశుద్ధపరచు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం.
నీతిగల నీ హస్తము బిడ్డల మీదకి రానివ్వండి. సర్వ శరీరము ఆరోగ్యంతో నింపబడాలి. వారి రిపోర్ట్స్ యేసు నామములో మారిపోవునుగా, మారిపోవునుగా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
గొప్ప విడుదల దయచేయండి.
దయచేయి,
సంపూర్ణ ఆరోగ్యము దయచేయండి.
దయచేయి,
అప్పుల బంధకాల్లోంచి విడిపించండి.
విడిపించి
ఆర్థిక సమస్యల్లోంచి విడిపించండి. మీరు సుఖంగా ఉంటూ నెమ్మదిగా ఉంటూ నాకు ఇష్టమే అన్నావుగా, అది నెరవేర్చు ప్రభువా. నీ బిడ్డల కన్నీళ్లు తుడు, వారి కుటుంబాల్లో ఉన్న శాపమును తొలగించు, వారి జీవితాల్లో ఉన్న వేదనను తీసివేయి, వారి మనసులో ఉన్న ఆందోళన తొలగించు, విశ్వాస విషయమై బలపరచు, విశ్వాస విషయమై స్థిరపరచు.
నెరవేర్చి తోడు తొలగించు, తీసి తొలగించు, బలపరచు. స్తోత్రం, హల్లెలూయా.
వారు ఇతరులకు ప్రకటించాలి.
అవును,
ఇతరులకు ప్రార్థించటమే కాదు, ఇతరులకు ప్రకటించాలి.
ఆమేన్.
ఇతరులకు ప్రకటించటమే కాదు, వారికి ప్రేమ చూపాలి. ప్రేమ చూపటమే కాదు, మాదిరి జీవితం బతికి చూపించాలి.
జీవితం బతికి చూపించాలి.
ఈ విషయాలు కూడా బిడ్డలకు నాయన కృపలో జ్ఞాపకం చేసుకొని వారి అంతరంగాల్లో ఈ సంగతులు కూడా స్థిరపరచు.
స్థిరపరచు,
వ్యవసాయదారులైనటువంటి రైతాంగాన్ని దీవించు. వారు నాటిన విత్తనం మొలకెత్తునట్లుగా వర్షం పంపించు.
పంపించే.
తెగుళ్లను గద్దించు, పురుగులను గద్దించు. నా ప్రభా, మా బిడ్డల పొలాలే కాదు, చుట్టూ ఉన్న అన్యజనుల పొలాలు సైతం వారి క్షేమం మా క్షేమానికి త్రోవతీస్తుందని చెప్పావు. వారు బాగుంటే మీరు బాగుంటారన్నావు.
అవును, అవును
కాబట్టి వారి బాగు కోసం కూడా మేము అడుగుతున్నాం.
దేవా,
భారతావనిలో నిన్ను ఎరిగిన వారు, ఎరగని వారి యొక్క రక్షణ కోసం, అలాగే వారి ఆహారం కోసం, వారి పొలము కోసం, వారి ఉద్యోగం కోసం, న్యాయమైన నీతి కలిగిన ప్రతి వ్యాపారం కోసం, వారు చేస్తున్న కష్టార్జితమైనటువంటి పని కోసం నాయన వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. వారికి సహాయము చేయండి. మా బిడ్డలకును సహాయము చేయండి. నీ బిడ్డలు నా ప్రభువా, చదువుకున్న వారికి జాబ్స్ని ఇవ్వండి. పిల్లలు లేని వారికి సంతానాన్ని ఇవ్వండి.
ఇవ్వయ్యా, స్తోత్రం.
నా ప్రభా, కేసుల్లో ఉన్న వారికి ఆ కేసుల బంధకాల్లోంచి విడిపించండి.
ఆమేన్.
చెరసాల్లో ఖైదీలుగా క్షణికావేశంలో చేసిన పొరపాట్లకి ఖైదీలుగా మ్రగ్గుతున్న వారికి మారు మనసునిచ్చి విడుదల ప్రసాదించండి.
దేవా స్తోత్రం. ప్రసాదించయ్యా, స్తోత్రం.
ఇక్కడున్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలందరినీ పేరు పేరున దీవించి బిడ్డలందరినీ నీ కృపతో నింపమని, తిరిగి ప్రయాణంలో ఉంటుండగా క్షేమకరమైన ప్రయాణాలు దయచే, ఎక్కడ ఎవరు ఏ కీడులో పడకుండా కాపాడు.
దయచేయి,
బహు దూరం నుండి వచ్చిన బిడ్డలు నీ సన్నిధి నుండి సంతోషముగా వెళ్ళినట్లు కృపనివ్వండి.
కాపాడు, కృప దయచి
అలాగే నా ప్రభా, మేము మళ్ళా మళ్ళా కలుసుకొని ప్రార్థించి ప్రకటించి నిన్ను మహిమపరచుకోవడానికి మాకు ఎల్లవేళ అనుకూలతను కలిగించండి.
కలిగించండి,
ఎవరి కుటుంబాల్లో ఇంకా మారని వ్యక్తులు ఉన్నారో వారిని దర్శించి మార్పులోనికి నడిపించండి. ఈ రోజు బలహీనులుగా ఉన్నవారే రాబోతున్న రోజుల్లో దైవ జనులుగా మారుదురుగాక, బలవంతులుగా మారుదురుగాక, ఓ శక్తివంతమైన సాధనాలగుదురుగాక.
నడిపించండి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కృప చూపండి. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె ప్రార్థించినప్పుడు గొప్ప స్వస్థత ప్రసాదించండి. నీ బిడ్డలు నా ప్రభా ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడి ప్రార్థనా పరిచర్యలో కూడా వాడబడుతున్న బిడ్డల్ని దీవించమని, అలాగే పరిచర్య చేసిన పరిచారకులు వారి కుటుంబాలు ఆశీర్వదించబడాలి, వర్ధిల్లాలి, వారి వేదనలు కొట్టివేయబడాలి.
దీవించు. ఆమేన్. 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 హల్లెలూయా.
మా ముందున్న ప్రయాణాల్లో కూడా మాకు తోడై ఉండి క్షేమకరమైన జర్నీస్ మాకు దయచేయమని స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
దయచేసి ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీదను నెరవేరునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారము దయచేయము. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టి నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆయన రాకడ చేరు పర్యంతము సంఘమును కాపాడి సంరక్షించి అనేక మందిని రక్షించి మనందరినీ సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. తండ్రి దేవుని కార్యములకు నిరంతరము జయము కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరికీ వందనాలు.